నెల్లూరు జిల్లా కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపటాన్ని వ్యతిరేకిస్తూ జేఏసీ సభ్యులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, యువత పెద్ద ఎత్తున ప్రతిరోజు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు వద్దు, సేవ్ కలువాయి అనే నినాదాలతో బస్టాండు ప్రాంగణం మారుమోగింది. అనంతరం నిరసన శిబిరం వద్ద ఒంటి కాలుపై నిలబడి తమ నిరసనను తెలిపి అనంతరం ప్రధాన రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలువాయి మండల ప్రజల అభిప్రాయం లేకుండా జిల్లాల పునర్విభజన చేయటం ప్రభుత్వం మా గొంతు కోయటమేనని అన్నారు. కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలంటూ డిమాండ్ చేశారు. ప్రజాభిప్రాయ సేకరణ పూర్తయ్యే వరకు ప్రభుత్వం ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని, అలా తీసుకుంటే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని జేఏసీ నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. దీంతో వాహనాలు భారీగా నిలిచిపోయాయి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
కమిటీ ఒకటి ఏర్పరచున్నారు ప్రజెంట్. దాన్ని అది ఆలోచన అనుగుణంగా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ప్రజల సలహాలు తీసుకొని మన ఈ పరిస్థితిని కానీ ఈ రోజు ఆపకపోతే రేపు మనం ఎంత తీ- ఎంత ఇబ్బంది పడుతామో.
జేఏసీ తరఫున ఈనాటి ఈ కార్యక్రమం.
జిల్లా నుంచి తిరుపతి జిల్లా కలుపుకుంటే ఖచ్చితంగా మన బిడ్డలకు మనం కష్టాలు.